ఈరోజు అమ్మ బ్లౌజ్ అయితే కట్ చేశానండి. ఎలా స్టిచ్ చేద్దామని ఇప్పుడు స్టార్ట్ చేసి స్టిచ్ చేస్తా మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలనుకుంటున్నాను. Welcome back to my channel Sakhi thoughts. ఈరోజైతే ఒక టాపిక్ గురించి మీతో డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ప్రతి మనిషికి కూడా నాన్న నలుగురు ఉండాలి అని. నిజమేనండి. ఇదివరకైతే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఎంత బలగం ఉంది ఏంటి అని చూసి మరీ పెళ్ళిళ్ళు చేసేవారంట. ఏ మనిషికైనా డబ్బు ఉన్నా లేకపోయినా నాన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. మన భారతదేశంలో రిలేషన్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు కదా. అంటే ప్రతి ఒక్కరిని మన చుట్టాలైనా కాకపోయినా ప్రతి ఒక్కరిని కూడా పిన్ని, బాబాయ్, అన్న, అక్క అంటూ ఏదో ఒక వరస పెట్టి పిలిచేస్తూ ఉంటాం కదా. వాళ్ళ బంధువులా కాదా, లేకపోతే ఇంటి పక్కాళ్ళ, ఎదిరింటోళ్ళ ఇవేమీ ఆలోచించరండి. అందరూ మన వాళ్ళే అని కలుపుకుని పోతాం కదా. అటువంటి కల్చర్లో మనం పుట్టినందుకు మనం చాలా ఆనందించదగ్గ విషయమేనండి. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్లో మన బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఎలాంటి వాళ్ళతో మన రిలేషన్ పెంచుకుంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో అంతా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అయితే ఈ మన అనుకున్న వాళ్ళలో చాలా రకాల మనుషులు ఉంటారు కదా, వీళ్ళని మూడు రకాలుగా డివైడ్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి నన్ను టార్గెట్ చేసేవాళ్ళు ఉంటారు, సెకండ్ వచ్చేసి నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, మూడోదిగా నా వాళ్ళు ఉంటారు. ఈ మూడు రకాల వాళ్ళు మన చుట్టూ ఎప్పుడు మనతోనే ఉంటారండి. వాళ్ళతో ఎలా ఉండాలో ఈరోజు అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మనల్ని టార్గెట్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం అండి. వీళ్ళకి ఎప్పుడు కూడా మనలో ఏ లోటుపాట్లు ఉన్నాయో వాటి గురించే గుచ్చి గుచ్చి మాట్లాడుతూ ఉంటారు. మనం ఫైనాన్షియల్గా డల్గా ఉన్నామనుకోండి, దాని గురించే మాట్లాడుతూ ఉంటారనమాట. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా మనల్ని పాయింట్అవుట్ చేసేలాగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వీళ్ళతో రిలేషను మన లిమిట్స్ క్రాస్ చేయకుండా ఉండేటట్టుగా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడైనా, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా ఏమైనా మాట్లాడుకుంటాం అనుకోండి, వాళ్ళని ఇంకో నాలుగేసి ఇంకొకళ్ళకి చెప్పడం, ఇలాంటి టాస్క్లు చెప్తారంటారు కదా. అటువంటి బుద్ధి అయితే నన్ను టార్గెట్ చేసే వాళ్ళకి కంపల్సరీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించండి, చాలామందిలో ఈ వీక్నెస్ మనం చూస్తూ ఉంటాం. మన వాళ్ళలోనే రెండో రకమైన వాళ్ళ గురించి చెప్తానండి. వీళ్ళు ఎవరేంటంటే నాకు తెలిసిన వాళ్ళని.
ఈ నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఎక్కడైనా మనతో చక్కగా కనపడతారు, హాయ్ అంటే హాయ్ అన్నట్టు ఉంటారు. వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, మన పని మనం చూసుకుంటాం. ఎక్కడైనా పెళ్ళిళ్ళో ఫంక్షన్లో ఎక్కడైనా కనిపించినా ఎలా ఉన్నారు, ఏంటి, బాగున్నారా, అంతే, తిన్నామా ఉన్నామా అన్నట్టుగా ఉంటారు తప్ప మనల్ని పెద్దగా వీళ్ళు బాధించరండి. చక్కగా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, మన పని మనం చూసుకుంటాం. వీళ్ళతో ఈ నాకు తెలిసిన వాళ్ళైతే మనకి ఏమాత్రం ఇబ్బంది పెట్టరనమాట. ఇప్పటి వరకు నన్ను టార్గెట్ చేసే వాళ్ళని చూసుకున్నాం కదా, తర్వాత నాకు తెలిసిన వాళ్ళని చూసుకున్నాం. ఇప్పుడు మూడోదిగా నా వాళ్ళు. నా వాళ్ళు అంటే ఎవరండి? వీళ్ళ గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మనకి బాధ కానీ, సంతోషం కానీ, కష్టం కానీ ఎలాంటి సిట్యుయేషన్లో అయినా సరే వీళ్ళు ఎప్పుడూ మనతోనే ఉంటారండి ఈ నా అనేవాళ్ళు. మనకి ఏదైనా బాధ కానీ కష్టం కానీ వచ్చినప్పుడు మన ప్రక్కన నిలబడి ఏదో విధంగా సహాయం చేస్తారండి. అంటే మనకి డబ్బే ఇవ్వక్కర్లేదండి, మనకి ఎంతో కొంత టైం స్పెండ్ చేసి మనతో అసలు మనం ఏ ప్రాబ్లంలో ఉన్నాం మనం చెప్పేది విని తెలుసుకుని మనకు ధైర్యాన్ని ఇచ్చి మనకి ఏదో ఒక సలహా ఇస్తారండి. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, వినిపించేంత దూరంలో ఎంతమంది ఉన్నా కానీ చెప్పుకునేంత దగ్గరగా ఒక్క మనిషి అయినా ఉండాలి అని. ఇదైతే నిజంగా 100% కరెక్టేనండి. మన స్నేహితుల్లో అయినా బంధువుల్లో అయినా వీళ్ళందరూ నా వాళ్ళే, వాళ్ళందరూ నా వాళ్ళే అని అనేసుకుంటూ ఉంటాం కదండి. కానీ వాళ్ళను కూడా మనం గమనించుకోవాలి, ఎవరైతే నా వాళ్ళు. కొంతమంది అయితే మనం కనిపించినప్పుడు మాత్రమే వాళ్ళకి గుర్తొస్తాం. మనమైతే వాళ్ళు నా వాళ్ళే అనుకుంటాం కానీ వాళ్ళకి అలా ఉండదన్నమాట. మొన్న ఫోన్ చేద్దాం అనుకున్నానే కానీ అవ్వలేదు, రోజు చేద్దాం అనుకుంటున్నాను కానీ అలా అలా అయిపోతుంది అని చెప్పేస్తారు. వీళ్ళనైతే నాకు తెలిసిన వాళ్ళ లిస్టులో పెట్టేసేయండి. అసలు మన వాళ్ళైతే గనక మనకి మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకు ధైర్యాన్ని ఇచ్చి అసలు కొంతసేపు మాట్లాడతారండి. అదే మనకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా. ఇలాంటి వాళ్ళందరినీ కూడా నా వాళ్ళ లిస్టులో వేసుకోండి. మనం ఏదైనా సాధించినప్పుడు కానీ ఏ వస్తువైనా కొన్నప్పుడు కానీ వాళ్ళు హార్ట్ఫుల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి వాళ్ళని నా వాళ్ళ గ్రూప్లో వేసుకోండి. ఈ స్టోరీ విన్నాక మీ మైండ్లోకి వచ్చే ఉంటుంది కదా, మన చుట్టూ ఈ మూడు రకాల మనుషులు కంపల్సరీగా ఉంటారని. అయితే ఫస్ట్ అయితే నన్ను టార్గెట్ చేసేవాళ్ళని చూసాం కదా, వీళ్ళకి మాత్రం చాలా అంటే చాలా దూరంగా ఉండండి. హాయ్ అంటే హాయ్ అన్నట్టుగా ఉండండి.
వీళ్ళ మీద ఏమాత్రం ద్వేషం పెంచుకోకండి. వాళ్ళతో కోపంగా అస్సలు ఉండొద్దు. వాళ్ళని అలా వదిలేసేయండి. వాళ్ళు అలా ఉండటానికి చాలా కారణాలు ఉండొచ్చు. వాళ్ళ జీన్స్ అవ్వచ్చు, వాళ్ళు పెరిగిన వాతావరణం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనకు అనవసరం. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం దూరంగా ఉండడమే ఉత్తమం. ఇంకా రెండో పాయింట్కి వచ్చేసరికి నాకు తెలిసిన వాళ్ళు, వీళ్ళతో మనకి ఏమాత్రం ఇబ్బంది ఉండదండి. ఎక్కడైనా కనిపిస్తే హాయ్ అంటే హాయ్ అంటాం, అంతవరకే. ఇంకా వాళ్ళతో మనకి చిరాకులు పరాకులు ఉండవు కాబట్టి వాళ్ళని అలా వదిలేసేయండి. ఎక్కడైనా కనిపిస్తే బాగున్నారంటాం, బాగున్నా అంటాం, అంతవరకే. ఇంకా వీళ్ళతో మనకు ప్రాబ్లమే లేదండి. ఇంకా మూడో విషయానికి వస్తే నా వాళ్ళ గురించి చెప్పుకోవాలంటే అండి, వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక చిన్నదో పెద్దదో తప్పైతే, మనమైనా వాళ్ళైనా ఏదో ఒక తప్పైతే చేస్తాం కదా, మాటల వల్ల చేతల వల్ల ఏ విధంగానైనా సరే. అయితే వాళ్ళు తప్పు చేశారు కదా అని వాళ్ళ దూరం పెట్టకూడదండి అసలు. వాళ్ళు చేసిన తప్పును నువ్వు ఇది చేసావు, ఇది ఇలా మాట్లాడకూడదు కదా, అలా మాట్లాడకూడదు కదా అని కొంచెం బుజ్జగించినట్టు వాళ్ళకి నచ్చినట్టుగా చెప్పు, ఇలాంటి వాళ్ళని అయితే మటుకు అస్సలైతే వదులుకోకండి. ఎందుకంటే నాన్న నలుగురు ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా కావాలండి. ఈ నా వాళ్ళు అన్న వాళ్ళకి ఎవరికైనా అయితే వీళ్ళకి ఎటువంటి కల్మషమైన మనసు ఉండదండి. వాళ్ళు మనం ఏడుస్తే ఏడుస్తారు, మనం నవ్వుతే నవ్వుతారు, మనం సంతోషంగా ఉంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇటువంటి వాళ్ళని మట్టుకు అస్సలైతే వదులుకోకూడదండి.
వీళ్ళనే నా వాళ్ళ లిస్టులో వేసుకోవాలండి. వీళ్ళని ఎప్పుడు కూడా మనం దూరం పెట్టకూడదు.
మీతో మాట్లాడుతూ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. మీకు ఈ స్టిచ్చింగ్ వివరాలు ఏదైనా కావాలంటే మా ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూసేయండి friends. Thank you for watching.